నమస్తే, Ms News కి స్వాగతం. సూళ్లూరుపేట కాలంగి నది తీరాన వెలిసి ఉన్న తెలుగు తమిళ భక్తుల ఆరాధ్య దైవం చెంగాలమ్మ పరమేశ్వరి ఆలయంలో వరలక్ష్మి వ్రత పూజలు ఘనంగా నిర్వహించారు. భక్తులు విశేషంగా ఈ వరలక్ష్మి వ్రత ప్రజల్లో ఆలయ అర్చకుడు హరిస్వామి వేద మంత్రాల నడుమ భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించారు. సూళ్లూరుపేట పట్టణంలోని శ్రీ చెంగాలమ్మ పరమేశ్వరి ఆలయంలో వరలక్ష్మి వ్రత పూజలు ఉభయకర్తలు చిట్టేటి పెరుమాళ్, కర్లపూడి సురేష్, భాస్కరాచారి ఆధ్వర్యంలో విశేషంగా పూజలు నిర్వహించారు. మొదట ఉభయకర్తలు అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించిన పిదప ఆలయ ప్రధాన అర్చకుడు హరిస్వామి శాస్త్రోక్తంగా భక్తులచే వరలక్ష్మి వ్రత కుంకుమార్చన పూజలు నిర్వహించారు. వరలక్ష్మి వ్రత కుంకుమార్చన పూజలకు భక్తులు విశేషంగా పాల్గొని అమ్మవారి పూజలలో భాగస్వాములయ్యారు.
తదంగత్వేన అన్యోన్య బ్రాహ్మణ సహాయేన వరలక్ష్మి దేవత పూజాం కరిష్యే. తదంగత్వేన మగవాళ్ళ పేర్ల దగ్గర నుంచి ప్రారంభం చేసి అందరి పేర్లు కూడా చెప్పుకోండి అమ్మా. నామధేయ తద్ధర్మపత్ని సమేత సర్వం విశ్వభూతాన్యాపః ప్రాణాపో అస్మాకం సహ కుటుంబానాం. అయ్యా, అందరూ కూడా ఉద్దిశ్య వరలక్ష్మి దేవత ప్రీత్యర్థం.
సిద్ధిరస్తు. దయచేసి భక్తులందరూ కూడా నిశ్శబ్దంగా ఉంటే పూజ ప్రారంభించబడుతుంది. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే.